జై శ్రీరామ. నాకు ఓ చిన్న అనుమానం వచ్చింది. ఏమిటంటే, బాప్తిజం తీసుకుంటే, నూనె రాసుకుంటే, ప్రార్థన చేయించుకుంటే రోగాలు తగ్గిపోతాయని అతిగా ప్రచారం చేస్తూ ఉంటారు కదా. కూటములలో సాక్ష్యాలు కూడా చెప్పిస్తూ ఉంటారు. అలా తగ్గితే క్రైస్తవుల పిల్లలు ఎంబీబీఎస్ చదవడం దేనికి? క్రైస్తవ మిషనరీలు ఆసుపత్రులు పెట్టి సేవలు చేస్తున్నామని అబద్ధాలు చెప్తూ ఉంటారు దేనికి? ప్రతిరోజు ప్రార్థనలు చేసే క్రైస్తవులకు, పాస్టర్లకు అసలు రోగాలే రాకూడదు కదా, కానీ వస్తున్నాయి. అంటే ఏమిటర్థం? ప్రార్థనతో రోగాలు తగ్గనట్టే కదా మరి. హిందువులుగా ఉన్నప్పుడు రోగం వస్తే మా దేవుణ్ణి నమ్ముకోండి తగ్గిపోతుంది అంటారు. అదే మతం మారిన తర్వాత రోగం వస్తే దేవుడు మిమ్మల్ని పరీక్షిస్తున్నాడు అంటారు. రోగం తగ్గితేనేమో దేవుడి వలన, అదే తగ్గకపోతేనేమో నీవు సరిగ్గా నమ్మలేదు అంటారు. ఎటు చేసినా మనదే తప్పు అంటూ ఉంటారు. ఇప్పుడు క్రైస్తవులైతే మాకు దేవుడు ఒక్కడే అంటూ ఉంటారు కదా, కానీ వ్యవహారంలో మటుకు ముగ్గురు పేర్లు చెప్తూ ఉంటారు. వారే మనకు తెలిసిన పరిశుద్ధాత్మ, యెహోవా, ఇంకొకడు యేసు. ఒకే దేవుడికి మూడు పేర్లు అవసరమా? ఒకే దేవుడైతే ఒకే గ్రామంలో 4-5 చర్చిలు కట్టడం ఎందుకు? అందరూ కలిసి ఒకే చర్చికి వెళ్ళొచ్చు కదా. ఇలా అన్నామనుకోండి, వీళ్ళు వెంటనే అంటారు, మీరు కూడా దేవుడు ఒక్కడే అంటారు, కానీ రామ, కృష్ణ, శివ అని ఇన్ని పేర్లతో పిలుచుకుంటారేంటి, ఎందుకు పిలుచుకుంటారు అంటారు. మేము క్లియర్గా ఎప్పుడూ చెప్తూనే ఉంటాం, ఉన్నది ఒకటే చైతన్యం, అనేక రూపాలు, అనేక నామాలు భగవంతుడికని. కానీ మీరు అలా కాదు కదా. ఎవరినన్నా పాస్టర్ని మీ దేవుడు ఎవరండి అంటే మా దేవుడి పేరు ఏసండి అంటారు. యెహోవా కాదంటే కాదండి, ఏసే మా దేవుడు అంటారు. ఇంకొకళ్ళని అడిగితే కాదు కాదండి, ఏసు దేవుడు ఏంటండి బాబు, యెహోవానే దేవుడు అంటారు. ఇంకెవరినన్నా అడిగామనుకోండి, అసలు వీళ్ళిద్దరూ కాదు, మరి అమ్మే దేవుడు, లేకపోతే దేవత అంటారు. అందుకని అడుగుతున్నా అనమాట. ఒకే దేవుడికి మూడు పేర్లు అవసరమా? ఒకే దేవుడైతే ఒకే గ్రామంలో 4-5 చర్చిలు కట్టడం ఎందుకు? అందరూ కలిసి ఒకే చర్చికి వెళ్ళిపోవచ్చు కదా. ఒక చర్చి వాళ్ళకి ఇంకో చర్చి వాళ్ళకి పడదు, ఒక చర్చికి వెళ్ళే వాళ్ళు ఇంకో చర్చికి వెళ్ళకూడదు అన్న నియమాలు కూడా ఉంటాయి. ఒకే దేవుడైతే క్రైస్తవ మతం 32,000 తెగలు, దాన్నే డినామినేషన్స్ అంటారు. కానీ ఎందుకు చీలిపోయింది? చర్చిల మధ్య గొడవలు ఎందుకు? పాస్టర్ల మధ్య తగాదాలు ఎందుకు? డినామినేషన్స్ మధ్య ఏకాభిప్రాయం లేకపోవటం, యూట్యూబ్ ఫేస్బుక్ల్లో దారుణంగా విమర్శించుకోవటం, చివరికి కొట్టుకునేదాకా కూడా కొంతమంది పాస్టర్లు వెళ్ళిపోతూ ఉంటారు. క్రైస్తవుల దేవుడు ఒక్కడే అయితే ఇంత రచ్చ అవసరమా? అందరూ కలిసి ఒకే చర్చికి వెళ్ళొచ్చు కదా. అసలు ఈ జీవితంలో ఇది సాధ్యమే అవుతుందంటారా? ఇది నా అనుమానం.